అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి G+1 house మంచి లొకేషన్లో ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చుట్టూ నియర్గా హౌసెస్ ఉన్నటువంటి ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి హౌసు సేల్కి అవుతుంది. మీకు చూపిస్తున్నాను. ఇదంతా ఎంట్రన్స్, సీలింగ్ కూడా చేసి ఉంది. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. వాల్స్ మొత్తం టైల్స్ అయితే ఫినిషింగ్ చేసి ఉంది. ఒకసారి ఫస్ట్ ఫ్లోర్లో చూసొద్దాం. ఇదంతా మీరు చూస్తున్నారు, మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. స్టెప్స్ మొత్తం కూడా. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ అండి, మీకు చూపిస్తున్నాను. కింద కూడా 2 బెడ్రూమ్ ఉంటుంది, పైన కూడా 2 బెడ్రూమ్ ఉంటుంది. ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. ఇదంతా హాల్ అన్నమాట. హాల్ కమ్ డైనింగ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది, మీకు నేను చూపిస్తాను. ఈ ఇండివిజువల్ హౌస్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల తార్ రోడ్డు అయితే ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది, కరెంటు సప్లై కూడా ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ G+1 house మొత్తం 101 గజాల్లో ఉంటుందండి. 101 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి G+1 individual house. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్ని కాల్ చేసి విజిట్ చేయండి. అతి తక్కువ కాస్ట్లోనే వస్తుంది ఈ ఇండివిజువల్ హౌస్. మీరు చూస్తున్నారు, ఇది మొత్తం టైల్స్ అయితే ఫినిషింగ్ చేస్తుంది. ఈ ఒక్క హౌసే కాదండి, సేమ్ ఇలాగే ఇంకో హౌస్ కూడా ఉంది, 100 గజాల్లో ఉంటుంది. అది వచ్చేసి 95 lakhs అయితే చెప్తున్నారు ఫైనల్ కాస్ట్. ఇది వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారు. ఇదైతే కనుక రేటు మాట్లాడుకోవచ్చు. అది ఇంకా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి ఆ ఇండివిజువల్ హౌస్ అయితే చూపించటం లేదు. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఉంది. ఈ లొకేషన్ వచ్చేసి విజయవాడ తోటవారి వీధి, ఇందిరానాయక్ నగర్, నందమూరి నగర్ ఈ లొకేషన్లో ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకి కింద ఫ్లోర్ అండి. కింద అయితే చూపిస్తున్నాను నేను. సేమ్ పైన ఎలా ఉందో కింద కూడా అలాగే ఉంది. మొత్తం 2 హౌసెస్ అయితే చెప్పానండి, సేమ్ స్పేర్ యార్డ్స్లో ఉన్నటువంటి హౌసెస్. ఒకటి వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారు, ఒకటి వచ్చేసి 95 lakhs అయితే చెప్తున్నారు. అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ ఇండివిజువల్ హౌస్ అయితే మొత్తం రెడీగా కంప్లీట్ చేసేస్తారు, మొత్తం కంప్లీట్ చేసేస్తారనమాట. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. 1,10,00,000 చెప్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 90 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.